<laughs> Yay, Excuse me, ma'am. Oh. What happened, ma'am? Nothing. My dad met with an accident. Don't worry, ma'am. Nothing will happen. Everything will be alright. God is great. Mm -hmm. God is great. They would not. Have... ఆయనకి ఎలా ఉంది అవుట్ ఆఫ్ డేంజర్ బట్ మినిమం సిక్స్ మంత్స్ బెడ్ రెస్ట్ తీసుకోవాలి స్పైనల్ కార్డ్ బాగా దెబ్బతింది ఇంతకీ మీరు ఆయనకి ఏమవుతారు నేను ఆయన కంపెనీలో జనరల్ మేనేజర్ని ఇది ఇసుక లారీతో గుర్తించినా గానీ అటు చావలేదు ఆయన టైం బాగుంది నీ టైం బ్యాడ్ డాడీ శవం కోసం దండలు తెచ్చేసా శవం ఎక్కడా శవం మెల్లో వేయాల్సిన దండలు నువ్వే చూసొచ్చావిట్రా ఇంతకీ వాడెక్కడా ప్లేస్ రిజర్వేషన్ కోసం స్మశానానికి వెళ్ళాడు నీకు శుభవార్త ఏంటి ఆయన పోలేదు ఎలా డాడీ చాలా డబ్బులు వేసేసి దండలు కొన్నా మీ నాన్నకి త్రెస్ వచ్చేస్తుందిరా ఆ డాక్టర్కి ఓకే మీ నాన్నగారు పోతారనుకుంటే పోకుండా కాపాడినటువంటి దేవుడమ్మా హలో డాడీని చూడొచ్చా డాక్టర్ తప్పకుండా రామ్మారా ఆగండి మీరు ఒక్కరే వెళ్ళండి ఎలా ఉందనని బాధగా ఉంది ప్లీజ్ ఉషా డాడీ ఇస్ ఆల్ రైట్ నువ్వు తొందరపడి రావద్దు ఫ్యాషన్ డిజైనింగ్ పోటీలో నువ్వు అవార్డ్ తీసుకునే రావాలి ఓకే డాడీ కావాల్సింది సానుభూతి కాదు మరి సక్సెస్ ఓకే ఓకే త్రిషా ఎలాగైనా నేను అవార్డ్ తీసుకునే వస్తా అప్పుడు ఎలా ఇచ్చేయంట మా ఎక్కడో ఫ్లైట్ ఎక్కి ఎక్కడో దిగి మళ్ళా అక్కడ ఫ్లైట్ ఎక్కి మళ్ళా ఇక్కడ దిగి మంచి కలిసిపోయంట కరెక్ట్ లోపలికి వెళ్ళి విశ్రాంతి తీసుకోమ ముందు ఆఫీస్ కి వెళ్ళి ఆఫీస్ వన్ నేను చూసుకుంటాను నా కొడుకులు నువ్వు కాలు కింద పెట్టుకోవడం చూసుకుంటాను ఏ నువ్వు కారు కింద పెట్టుకుని ఉండడం కోసం నీకోసం వీల్చైర్ తీసుకొచ్చాను త్రిష ఈడియట్ దొరకలేదా ముందు ఆఫీస్ వెళ్ళి ఫైల్స్ అయినా ఇంటికి పంపించండి రాత్రంతా వెరిఫై చేయాలి చిన్న తేడా వచ్చినా ఫైర్ అయిపోతారు నానా నువ్వు మధ్యలో ఇంటర్ఫిన్ మ్యాటర్ మొత్తం జరగొట్టేస్తాం అనవసరంగా నా తిషుకు ఫైర్ తిప్పించాలి బా నా ఎడంక నదురుతుంది నీకేమన్నా ఉద్యమం అనిపిస్తుంది నీ ఎడంక నదిరితే నాకే అవుద్దురా సముద్రంలో సునామీ వస్తే ఒడ్డున్న వాళ్ళు పోవటం లేదు ఇలాంటి పిచ్చిపోకూడదు వాళ్ళు నాకు బీపీ తెప్పించుకోక ఏం పర్లేదు నాన్న అద్దెకి తెచ్చి నీ వీల్ లో నిన్ను అందంగా గవర్నమెంట్ హాస్పిటల్ జాయిన్ చేస్తా తుమ్కో మేరా బాస్ కరీం లాలా ఉండడానికి ఇంత పెద్ద ఇల్లు ఇచ్చాడు నీ పిల్లవతో కాపురం చేయించాడు నువ్వు ఆ తెరాల్లో ఒక మాధారం చంపలేకపోయావాదర్లు మానవంగా మా అక్కకి ఇష్టం ఉండవండి మా బావలక్క కాదు వెరీ బ్యాడ్ సక్సేనా ఆ మాధవరావును చంపలేకపోయినా మంచాన పడిపోయాడు లేవలేడు ఇప్పుడు మనకి అడ్డు ఆ నారాయణరావు ఒక్కడే అతనికి టెండర్ పెట్టేచా ఈసారి ఫెయిల్ కాను నాన్సెన్స్ నైట్ అంతా ఫైల్స్ వెరిఫై చేశాను చాలా బ్లండర్స్ కనిపిస్తున్నాయి దీనికి కారకులు ఎవరు నంబర్ వన్ పొజిషన్ లో ఉన్న కంపెనీ నంబర్ టూకి ఎలా వచ్చింది

ఇంటి దగ్గర ఇచ్చినాము ఉంటారు. పొరపాటున అమ్మాయి తీసుకొచ్చి ఇక్కడ పెట్టింది దొరికి పోయావ్. బ్యాడ్ టైం. ఏముంది అందులో? అందులో ఏముందో మీకు తెలియకపోచ్చు కానీ ఎవరైనా ఊహించొచ్చు. చెర్వరా అందులో ఏం లేకపోతే మంచిదే కదా. ఆ అమ్మ ఎంత డబ్బే? ఈ డబ్బా ఏంటి? ఓ సోస్. మరీ అంత డ్రామా ఆడబోకునారేం రా. టెండర్ లీక్ చేసినందుకు ఆ సక్షేన పంపించిన బహుమానమే కదా ఇది. మర్యాదగా మాట్లాడండి. షట్ అప్. కడుపుక అన్నం తిన్నావా కరెం తిన్నావా? మాధవరావు గారంటే దృష్టికి తండ్రి అయినా మనకు దేవుడయ్యా అలాంటి దేవుడు లాంటి తండ్రిని మోసం చేస్తే దృష్టికి తట్టుకోగలదా మాధవరావు గారు ఉప్పు తిన్నారనే విశ్వాసం కూడా లేకుండా ఆయన పిక్క పట్టుకున్నావు ఛై ఆ భగవంతుడు నిన్ను క్షమించరా దృశ్య మాత్రం నిన్ను క్షమించదు వీళ్ళని నమ్ముదమ్మా ఎవనీ నమ్మాలే నాకు తెలుసు కళ్ళ ముందు జరిగింది చూసాంగా కా అది కదమ్మా యూ ఆఫ్ సర్వీస్ ఇమీడియట్ గా మన కంపెనీకి ఎఫిషియెంట్ జనరల్ మేనేజర్ కావాలని యాడ్ ఇవ్వండి ఎందుకమ్మా మా అబ్బాయిలు ఉన్నారుగా నాకు కావాల్సింది యంగ్ అండ్ డైనమిక్ పర్సన్ ఏమే ఇంత డైనమిక్ మొగుడు దొరికినందుకు ఈ కాలనీలో నా గురించి ఏమనుకుంటున్నారు ఆ ఇలాంటి వెధవతో ఎలా కాపురం చేస్తున్నావు అని అడుగుతున్నారు ఆపా నెల్లూరు నాయుడమ్మని నరకuta అంటే అవును బస్ ఎనిమిదింటి ఇంటికన్నా 9 గంటకి వస్తుంది నువ్వు టైం మెయింటైన్ చేయవా ఆ ఆయన జేయించడా ఇది చేయించే మొహలా కనిపిందా నీకు ఇది మా పుట్టింటి వాళ్ళు జేయించింది అమనీయమ తీడ్ చేతలు వడిపోనో దొంగ దొంగ అయ్యో అయ్యో దోస్తుల ఎప్పుడు చెయ్యో యా ఆ దోస్తుల నరకనవే నాయడమవు కదా వెళ్ళి నరుకు జనార్దన్ ఫటాఫట్ ఇదిగో పిండి నీ గొలుసు థాంక్స్ నువ్వేం దొంగవరా బాబు ఇలా దొరికిపోయావు డెమాన్స్ట్రేషన్ కోసం మనోడారా నకిలీ దొంగడు దొరకడా ఎరా ఏ హీరో ఈ రేంజ్ లో కొట్టలేదు సార్ సార్ కాస్త ఎక్కువ డబ్బులు సార్ యా దెబ్బకింత రేట్ ఏమైనా యూనియన్ లోనే సార్ మాది చాలా పవర్ఫుల్ యూనియన్ సార్ అయితే గులిగే చేస్తాం బాబు రాజ్ యువ రాజ్ మన కే హీరో సివిల్ ఇంజనీరింగ్ చదివినా సరే ప్రతి ఆదివారం మనల్ని మనం ఎలా కాపాడుకోవాలన్న విషయాన్ని ప్రాక్టికల్ గా చేసి చూపిస్తున్నాడు అన్నమాట రోజు మనం పేపర్లో చూస్తూనే ఉన్నాం మీరు స్టైల్ గా మెళ్ళో చైన్ వేసుకుని టింగ్ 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 అని నడుచుకుంటూ వెళ్తుంటే దొంగోడు వచ్చి చైన్ లాక్కుని వెళ్ళిపోయాడు అనుకోండి దొంగ దొంగ నా చైన్ తీసుకెళ్లాడు నా చైన్ తీసుకెళ్ళాడు అని అరవటం కాకుండా వాడిని చేజ్ చేసి అటాక్ చేసి చైన్ ఎలా తీసుకోవాలో మనకి ప్రాక్టికల్ గా చేజ్ చూపించాడన్న మాట దీని వల్ల మీకు తెలిసిన నీతి ఏంటి రాతకాన మొగుడుతో రోడ్డు మీదకి వెళ్తే ఎవడొకడు సీన్ లాక్కుని పారిపోతాడు అని చెప్పావు

ఎన్నో నుంచి నిజాయితీగా సేవ చేస్తున్న ఉద్యోగం నుంచి వాళ్ళు నా ఉద్యోగం పోయినందుకు నాకు కానీ ఆ దుర్మార్గులు మాధవరావు గారు అమ్మాయిని చేసి ఆస్తి కాజేయాలని చూస్తున్నారు మా అబ్బాయి ఇంజనీరింగ్ ప్యాస్ అయ్యాడు మీ కంపెనీలో ఏదైనా ఉద్యోగం వేయించాలని మాధవరావు గారిని అడిగే లోపలే ఆ నీచులు ఇంత పనిచేశారు నాన్నా నువ్వేం వరి అవ్వకు నేను అదే కంపెనీలో ఉద్యోగం సంపాదిస్తాను ఆ గోపాల్ రావన్ ప్యాచ్ తో ఫుట్బాల్ ఆడుకుంటాను నథింగ్ డూయింగ్ ఈ ఫ్లైఓవర్ టెండర్ మన కంపెనీకే వచ్చి తీరాలి ఇంపాసిబుల్ అమ్మా నాన్నగారు ఏమో లంచ్ అంటే ఆ సక్సెస్ అయినా కూడా ఆఫీసర్ కోట్లతో కొనేస్తాడు వాడు బ్లడ్ సాకర్ అమ్మా వాడు టెండర్ల కోసం బ్లెండర్లు చేస్తాడమ్మా ఆ రాక్షసులతో పెట్టుకోద్దామా అసలే ఆడపిల్ల హలో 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 లేడీస్ ద లేటెస్ట్ ల్యాప్టాప్స్ ఆఫ్ మేడం గ్రేట్ ఇందిరా గాంధీ సోనియా గాంధీ జయలలిత కల్పనా చావ్లా కరణం మల్లేశ్వరి సానియా మిర్జా వాళ్ళకంటే ఇంచ్ ఇంచు కూడా తక్కువ కాదు ఈ మేడం అసలు కాదు ముందు ఈవిడెవరో తెలుసుకోండి ఫారెన్ లో చదువుకుంది బిజినెస్ మేనేజ్మెంట్ లో గోల్డ్ మెడలిస్ట్ ద గ్రేట్ మాధవరావు గారి గ్రేటెస్ ముందు లుక్ లుక్ ఐ ఎట్ హలో దిస్ ఇస్ మై లాస్ట్ వార్నింగ్ లేడీస్ ని మీరే కాదు ఎవడైనా సరే ఎక్కడైనా సరే అండర్ ఎస్టిమేట్ చేస్తే తన దన్ ఫటాఫట్ మేడం మీ ఆఫీస్ కి మేనేజర్ గా ఒక టీనేజర్ అవసరం ఉంది ఇచ్చి చూడండి ఇరగొట్టి చూపిస్తా నాకు కావాల్సింది మాటల మనిషి కాదు చేతల మనిషి నేనేం చేయగలను చూస్తే తెలీదు చేసాకే తెలుస్తుంది

అని తీసుకెళ్తుంటే చూస్తూ ఊరుకుంటావా ఆ లాక్ వెళ్తుంటే మీ ఏం చేస్తున్నారు ఇవి ఎక్కడ ఛాన్స్ ఇచ్చాడు ఆడే లాక్ పోతే అసలు ఫాదర్ వా బ్రోకర్ వాడమి మేడం మనం మీ టెండర్ వేస్తే ఎన్ని రోజులైంది నెల దాటింది ఓ నెల దాటిందా నెల దాటింది నెల తప్పింది కాకులకేస్తే కల జిక్కలకేస్తే జిల గువ్వలకేస్తే గుల గాలం వేస్తే గల గల తన దాని ఫటాఫట్ డౌటే లేదు మనకు బిడ్డ పుట్టే తీరుతుంది మనకి బిడ్డ ఏంటి ఓ మీరు ఫారెన్ రిటర్న్ కదూ అందుకే మీకు ఇది అర్థం కాలేదు ఇది

అడే ఓ పోజే ఉండే క్లోజ్ అవ్వండి ఇద్దరు కానీ రా వన్ ఫోటో గ్రాఫ్ టెండర్ ఏమో రావాలి కదా ఎస్ వన్ ఫ్లాస్ట్ ప్లీజ్ ఓకే కమంట చేయమండి అయిపోయింది నెక్స్ట్ కమన్ మేడం కమ్ కమ్ టెండర్ మీద రావాలి కదా చూడండి ఏ వన్ మినిట్ స్మైల్ ఐ పాపాయ్ పిక్చర్కి పోతోంది అవ్వ అలా పిసుకెత్తనినా పిండి కూర్చోండి కూర్చోండి చెప్తాను ఎంతెత్తికినా పోయి తిరిగిరాదు బాబు హలో గాలి వల్ల వచ్చి బడగాల్లో వెళ్ళిపోతావు ఎవరయ్యా నువ్వు నేనెవరో తెలిస్తే నీ గుండె ఆగిపోతుంది అదేదో తొందరగా చెప్పాయో బాబు పని అయిపోద్ది నారాయణ నారాయణ ఈ నారాయణకి అర్థమేంటరే బావా Nú, nárainn, nárainn, ég mú. Það er mikilvægt.